హలో అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా కూడా బాగుంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోలు నేనైతే ఎక్కువ పెట్టాను కదా, షార్ట్సే పెడతాను. ఎందుకంటే నాకు కొంచెం వర్క్ అది సెట్ అవ్వదు అని చెప్పేసి లాంగ్ వీడియోలు అయితే ఎక్కువ పెట్టాను. కాకపోతే ఈరోజు సండే కొంచెం ఇక పెట్టచ్చు, పెట్టే వీలే ఉంది అని చెప్పేసి మార్నింగ్ నేనైతే వీడియో స్టార్ట్ చేశాను. ఇక్కడ ఈరోజు కొంచెం లేట్గానే లేసాను, ముందే ఏం లేవలేదు. ఫైవ్ థర్టీకి అలా లేచినప్పుడు వర్షం ఎక్కువనే పడుతుంది. సండే అని కాదులేండి, కానీ కొంచెం జలుబు అది ఉంది అని చెప్పేసి కొద్దిగా లేట్గా లేద్దామని చెప్పి మళ్ళీ పడుకుండిపోయాను. ఇక్కడ నేను లేచే వరకు ఇక వర్షం తగ్గిపోయింది. అత్తమ్మ ఇంటి ముందు ముగ్గేసింది. ఈరోజు ముగ్గేసింది అయితే అత్తమ్మ. ఇక్కడ ఈరోజు అయితే ఖుషి కొంచెం లేటుగానే లేచింది. అత్తమ్మ పనికి వెళ్ళిపోయింది. అప్పటి వరకు ఇక లేటుగా లేచింది. ఇక ఏమనలేదనమాట, ఎందుకంటే స్కూల్ బంద్ ఉన్న రోజు కొంచెం పడుకుంటే బెటర్ కదా అనిపించి నేను కూడా లేపలేదు. ఇక లేపకపోవడం వల్ల తను కూడా ఎయిట్ థర్టీ అయ్యే వరకు పడుకుంది. పడుకొని లేచి ఇక ఫ్రెష్ అప్ చేసిన. ఫ్రెష్ అప్ చేయగానే ఇక పాలు అవి పోస్తే అందులో బిస్కెట్ వేసుకొని తింటుందనమాట. ఇక్కడనైతే నేను ఇక అత్తమ్మకి తనకి అయితే దోశలు వేసి ఇచ్చిన, మినప్పిండితో దోశలు వేసి ఇచ్చిన. ఆదివారం రోజు పట్టినా కదా, ఈ ఆదివారం వరకు వచ్చింది పిండి అయితే. యాక్చువల్గానైతే మాకు ఇన్ని రోజులు రాదు, ఎందుకంటే ఖుషి ఇంటి దగ్గర ఉందనుకోండి మినిమం రెండు మూడు దోశలు అయితే తింటుంది. ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది కాబట్టి టైం లేక ఒక్కటే దోశతో సరిపించుకుంటుంది. ఇంకా అందులోనూ అత్తమ్మ కూడా మార్నింగే వెళ్ళిపోతుంది. కొంచెం మొన్న నుండి పని తొందరగా పెడుతున్నారని చెప్పేసి మార్నింగే వెళ్ళిపోతుంది. సో అందుకని చెప్పేసి తను కూడా ఎక్కువ తినట్లేదు. అందుకని వన్ వీక్ వచ్చింది. యాక్చువల్గానే అయితే ఇన్ని రోజులు రాదు మాకు మినప్పిండి. ఇంకా పెసర్లది అయితే ఉంది, ఎందుకంటే నేను ఈ వీక్ మొత్తంలో ఒక టూ త్రీ డేస్ కన్నా ఎక్కువ తినలేదు. ఎందుకనంటే నేను స్కూల్కి వెళ్ళి ఖుషిని దింపి రావడానికి నాకు టైం అయిపోతుంది, ఇంకా తినాలన్న ఆలోచన కూడా ఉండట్లేదు అనమాట. అందుకని చెప్పి తినట్లేదు. ఇంకా ఈరోజు అయితే తినాలి అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ అత్తమ్మ కేసిచ్చి లంచ్ బాక్స్ అది రెడీ చేసి వెళ్ళంగానే ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి పెసరట్టు అయితే వేసుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ అవి కూడా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టం, మినపట్టు అంటే ఇష్టం? ఇంకా నాకు పెసరట్టులోనైతే ఎక్కువ శాతం నేను హోటల్స్లో తిన్నప్పుడు పెసరట్టు ఉప్మా అలా తింటాం కదా, అలా అయితే నాకు చాలా ఇష్టము. బట్ నేను ఇంట్లో అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, అంత ఓపిక ఉండదు. ఇది చేసుకోవడానికే ఓపిక ఉండదు, అంత ఏమోలే అనిపిస్తుంది. ఇంకా మొన్నటిదాకానైతే నాకు కొంచెం స్టిచ్చింగ్ అట్లా వర్క్ ఉండడం వల్ల ఈ టిఫిన్స్ అవి చేసి వర్క్ అంతా పెంచుకోవడం కన్నా ఇంకా తగ్గించుకోవడం బెటర్ అని చెప్పేసి ఇంత టిఫిన్ కూడా చేయకపోయేది. అట్లా అని చెప్పేసి ఇంకా కొన్ని డేస్కి నాకు వెయిట్ ఎక్కువ పెరగడం వల్ల అట్లా అయ్యేసరికి మార్నింగ్ టిఫిన్ చేసి కొంచెం వన్ వరకు అట్లా ఆగితే బెటర్ అని చెప్పేసి ఐడియాతోని కొంచెం మార్నింగ్ టిఫిన్స్ అయితే మళ్ళీ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఇట్లనైతే చేసేసుకుంటున్నాను. ఇక ఇక్కడ దోశలు అయితే పోసేసుకున్నాను. ఖుషికి నార్మల్గా ప్లెయిన్ దోశనే వేసాను. తను ఉల్లిపాయలు అవి వేస్తే తినదనమాట. ఇంకా ఈరోజు సండే, తను కొంచెం నిమ్మలంగా తిన్నా పర్లేదని చెప్పేసి తన కోసం అని చెప్పేసి పచ్చిమిర్చి వేసే చేశాను చట్నీ అయితే.
తను వద్దంటుంది. ఇక తన పిచ్చి ఒక్కొక్కసారి కావాలంటది, ఒక్కొక్కసారి వద్దంటది. కొంచెం తిన్నాక మళ్ళీ తనే వేయమంటది అని చెప్పేసి ఓకే పర్లేదులే అని చెప్పి అనుకున్నాను. కానీ మొత్తానికైతే తనైతే తినలేదు, ఇంకా మేమే తినాల్సి వచ్చింది. నాకైతే మాత్రం ఒక్కొక్కసారి దోశలు నా మూడ్ని బట్టి వేసుకుంటాను. ఒక్కొక్కసారి ఏమో కొంచెం సాఫ్ట్గా వేసుకుంటాను, మెత్తగా ఉంటే తినబుద్ధి అవుతుంది అని చెప్పేసి. ఇంకొక్కొక్కసారి అయితే కొంచెం మంచిగా కాల్చుకుంటాను అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇక నేను ఎప్పుడు నాకు ఎట్లా తినాలనిపిస్తే అట్లా చేసుకుంటాను. ఒక ఈ స్టైల్లో వేసుకుంటాను అన్నది ఏమీ ఉండదు. ఖచ్చితంగానైతే ఉల్లిగడ్డలు వేసుకుంటాను, ఎప్పుడన్నా లేని టైంలోనే అవాయిడ్ చేస్తాను అనమాట. ఇక్కడైతే నేను కొంచెం ఈరోజు మెత్తగా ఏం చేసుకోలేదు, కొంచెం నా నాకు తినాలనిపించినట్టుగా వేసుకున్నాను. నా వాయిస్ అయితే ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి అనుకోకండి, కోల్డ్ చేసింది అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి వాయిస్ ఇలా వస్తుంది కొంచెం, అందుకని చెప్పేసి అడ్జస్ట్ అయితే అవ్వండి. ఇక్కడనైతే నేను ఇక దోశనైతే తినడం స్టార్ట్ చేశాను. ఇక్కడ నేను తిని అంతా కూడా రెండు దోశలు తిని అంతా క్లియర్ చేసుకునే వరకు కూడా ఖుషీదైతే ఒక్కటి కూడా కంప్లీట్గా అవ్వలేదు. ఇక పిల్లలంటే అంతే కదా, స్కూల్కి వెళ్ళే టైంలోనైతే ఇంకా డైలీ ఒక్క దోశ కూడా ఆమె కంప్లీట్ అవుతలేదు. కొంచెం కొంచెం మెల్లగా ఇక స్కూల్ టైం వరకు ఏదోలో ఒక్కటైతే కంప్లీట్ చేస్తుంది. ఇంకా నేనైతే ఇక నాకు తినాలనిపిస్తే తింటున్నా, తనని దింపేసి వచ్చినాక, లేదంటే లేదు. ఇక నా మూడ్ని బట్టి నేను తింటున్నాను అనమాట. ఈరోజు అయితే కొంచెం క్రంచీగానే వేసుకున్న దోశ అనేది బాగుంది టేస్ట్ అయితే. ఇట్లా పచ్చిమిర్చితోని అంటే చాలా రోజులకు చేశాను, ఎక్కువ శాతం ఈ మధ్య బంద్ చేశాను అన్నమాట. ఇంట్లో ఉన్నా కానీ చెయ్యట్లేదు, ఎందుకంటే నాకు ఎప్పుడు పచ్చిమిర్చి అవసరం వచ్చేది తెలియదు అని చెప్పేసి ఎక్కువ శాతం చెయ్యను. ఎండుమిర్చి అంటే ఎప్పటికీ ఉంటాయి ఇంట్లో, అత్తమ్మ పనికి వెళ్ళినప్పుడు తెస్తుంది కాబట్టి. సో అందుకని చెప్పేసి ఎండుమిర్చితోనే చేస్తాను. ఇట్లా పచ్చిమిర్చితోనైతే చాలా తక్కువ, ఇంకా చాలా డేస్ అవుతుంది ఇట్లా చేసుకొని పచ్చిమిర్చితోని, అందుకని చెప్పేసి ఈరోజు చేద్దామని ఫిక్స్ అయిపోయి చేశాను అనమాట. టేస్ట్ మాత్రం అసలు సూపర్ ఉంది. కొంచెం కారంగానే చేసుకున్నాను, ఎందుకంటే నోరు అది బాగాలేదు, జలుబు చేసినప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి, అందుకని చెప్పేసి కొంచెం కారంగానే చేసుకున్నాను. సో పర్లేదు, మరీ కారం ఏం లేదు, పల్లీలకు తగ్గట్టుగానే ఉంది కారం కారం అయితే. ఇక్కడ నాది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కుషమ్మది అయితే ఇంకా సాగిస్తూనే ఉంది, ఒక హాఫ్ వరకు కంప్లీట్ అవ్వచ్చు అంతే. ఈలోగా నేను బౌళ్ళు అవి క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళి బౌళ్ళు అన్నీ అయితే కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈలోగా తను నిమ్మలంగా తింటదిలే అని చెప్పేసి ఇక తననైతే ఏమీ అనలేదు, ఇక తినమని చెప్పేసి వదిలేసి నేనైతే వెళ్ళి క్లీన్ చేసేసుకున్నాను. చాలా బౌళ్ళు ఉన్నాయి. ఇంకా నిన్న ఈవినింగ్ ఖుషి స్కూల్ టైం వరకు ఫుల్గా వర్షం పడుతుంది, అందుకని చెప్పి నేను బయటనే తోముతాను కాబట్టి బోళ్ళు బౌళ్ళు తోమేటట్టుగా లేకుండే వర్షానికి, అందుకని చెప్పేసి ఇక నిన్న ఈవినింగ్ అయితే అలానే ఉండే కొన్ని, నైట్ అలా తోమేశాను కానీ ఇక కొన్ని ఎక్కువనే ఉండే.
అందుకని చెప్పి ఇక్కడ కర్రీ కూడా ఏం చేయలేదు ఈరోజు. సండే అయినా కానీ ఏం చేయలేదు. అత్తమ్మ పనికి వెళ్ళిపోయింది, ఇంకా మా ఆయన కూడా పనికి వెళ్ళిపోయింది. ఇంటి దగ్గర ఉండేది ఉంటే తెచ్చు, ఖచ్చితంగా మార్నింగే తీస్తాడు, తెచ్చి పెడతాడు. ఇంకా ఈరోజు వాళ్ళు ఇద్దరు పనికి వెళ్ళిపోయారు కాబట్టి నా ఒక్కదానికి ఎందుకు, నైట్ దొండకాయ కర్రీ ఉంది, ఇక దాంతోనే సరిపించుకుంటాను. ఇక్కడ ఖుషి కోసం అయితే వాటర్ పెట్టాను. వాటర్ పెట్టి ఇక్కడ ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈలోగా వాటర్ అనేది మొత్తం కూడా కాగిపోతాయి అని చెప్పేసి ఇక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నానంటే నేను ఒక వంట టైంలోనే అలా పెట్టేసుకుంటాను. ఆ ఇల్లు ఇలాగ అయిపోతుంది. మామూలు టైంలోనైతే ఇంత డస్ట్ పడదు. ఇంకా అందులోనూ ఖుషి కూడా ఎక్కువ అల్లరి చేయదు కాబట్టి ఏమంత డస్ట్ అయితే పడదు. ఇక్కడ పాలు తాగి గ్లాసులు అయితే ఈడనే పెట్టేసింది చూడండి. ఒక్కొక్కసారి అయితే నేను తీయమనగా ముందుకే తీస్తుంది, ఇక ఒక్కొక్కసారి అయితే అలా పెట్టేస్తుంది. ముఖ్యంగానైతే ఖుషి కన్నా నేనే ఎక్కువ డస్ట్ వేస్తా. ఖుషి ఏమంత ఎక్కువ వేయదు. ఏదైనా చిన్నది తన మూడుని బట్టి ఏదైనా చిన్నది ఉన్నా కానీ తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తుంది అనమాట. అట్లుంటుంది. ఇక్కడైతే అంతా కూడా క్లీన్ చేసుకున్నా. ఇక్కడ మిషన్ దగ్గర ఇవి క్లాతెస్ అవి కొన్ని స్టోర్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఒక ముసలమ్మ అడిగిందన్నమాట నన్ను, ఆమెకు కావాలి అని చెప్పేసి అడిగితే ఇదిగోండి మిషన్ దగ్గర కనబడుతుంది కదా ఒకటి మూట, మీకు కావాలి అని అడిగితే ఎందుకమ్మా అని చెప్పేసి అంటే మెత్తలు అవి పెట్టుకోవడానికి కావాలి, మేము వెనకట ఇట్లనే పెట్టుకునేది మిషన్ దగ్గర క్లాతులు వేసుకొని అని చెప్పేసి అన్నదన్నమాట. అందుకని ఆమె కోసం అని చెప్పేసి కొన్ని రోజుల నుండి అయితే ఇవి దాస్తున్నాను. ఇక చాలా అయినాయి, ఇచ్చేసేయాలి, ఎందుకంటే ఇంట్లో కూడా బాగుండట్లేదు అవి, అందుకని చెప్పేసి ఇచ్చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను ఇక్కడ. ఇక వాటర్ కూడా కాగినట్టే ఖుషి కోసం. ఇక్కడ ఖుషి అయితే ఎక్కువ శాతం నేను చెప్పేదాకా చూసుకోదు, తనకు ఇక ముందు నుండే అలవాటు అనమాట. నేను ఇక్కడ ఇల్లు ఊడుస్తున్న టైంలో వెళ్ళి డస్ట్బిన్లో నుంచి వెళ్ళి ఇట్లా చెత్త చాటనైతే తెచ్చి ఇచ్చేసింది. ఇంకా నేను అక్కడ పెట్టి చెత్త చాటలో చెత్త అంతా కూడా ఎత్తుతున్నాను. కొంచెం నాకు ఎప్పుడు ఏది అవసరం అవుతుంది అన్నది తనకు ఎక్కువ తెలుస్తుంది. నాకైతే కొంచెం నా వరకు బెటరే అనిపిస్తుంది, ఎందుకంటే నా వర్క్కి కొంచెం ఇట్లా కాకుండా అల్లరి చేసే పిల్ల ఉండేది ఉంటే ఎట్లా భరించుకుందునో ఏమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నాకైతే ఎక్కువ శాతం వర్క్లలో హెల్ప్ మాత్రం బాగా చేస్తుంది. ఇంకా నల్ల నీళ్ళు వచ్చినప్పుడు అయితే చాలా హెల్ప్ చేస్తుంది. అసలు నల్ల పైప్ అనేది నాకు ఇవ్వకుండా చిన్న మగ్గు కాంచాలు అన్నీ కూడా పట్టి పెడుతుంది. ఇంకా మొన్న స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే తను నాకు చాలా గుర్తుకొచ్చింది, ఇవన్నీ నల్ల వస్తుంటే ఇట్లా. ఇక్కడ అది నేను చూపించాను చూడండి, మూలకి అది తట్ట పెట్టాను నిన్న నైట్, ఎందుకంటే వర్షం పడుతుంటే ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి, ఆ నీళ్ళు రాకుండా ఆ తట్టు మీద పడి వెళ్ళిపోతాయి అని చెప్పేసి ఆ తట్ట అయితే అడ్డంగా పెట్టాను. ఇక అదైతే ఇప్పుడు కొంచెం వర్షం తగ్గినట్టే ఉంది, కొద్దిగా ఎండపోవడం అయితే వస్తుంది, చూడాలి. నాకు తెలిసి ఆఫ్టర్నూన్ వరకు పడుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇది తట్ట అయితే తీసి ఇక బయటేసాను. తట్ట అంటే తట్టు కాదులేండి, ఒక బస్తా సంచి అది.
నేను తట్టు అని అని అంటాను, అంటే అది అడ్డు పెడతాను కదా అందుకని చెప్పేసి. ఇదైతే తీసి బయట పెట్టి, ఇంకా మ్యాట్స్ కూడా చాలా వరకు చాలా రోజులు అవుతుంది ఇవి యూజ్ చేయబట్టి. ఇంకా వేరే మ్యాట్స్ అయితే నేను తీసుకోవాలనుకోలేదు. ఈసారి నేను మిషన్ దగ్గర స్టిచ్ చేయాలనుకుంటున్నా. కానీ నాకు ఇక బయట వాళ్ళ స్టిచ్చింగే ఎక్కువైపోతుంది. కొత్త మ్యాట్స్ అయితే ఓల్డ్ శారీస్ ఉన్నాయి, వాటితో స్టిచ్ చేయాలనుకుంటున్నా. చూస్తా ఇక నా టైంని బట్టి స్టిచ్ చేస్తున్నా, బయట తీసుకుంటున్నా చూడాలి. ఇక్కడ వాటర్ అయితే మంచిగా ఆగిపోయినాయి. ఇక కుషం ఏం చేస్తుందో చూడాలి, దోశ అయిపోయిందా లేదా అన్నది. ప్లేట్లోనైతే లేదు, ఎక్కడున్నదా అని చూసి చూద్దామని చెప్పేసి వచ్చిన, అయిపోయిందేమో అనుకొని. చూడండి ఇగో కుర్చీలో బట్టలన్నీ ఆగమాగం చేసింది. నేను బయట కొంచెం మబ్బు చేసింది కదా అని చెప్పి కుర్చీలో ఎండేసాను. ఇక చూడండి ఎట్లా వేసి ఆడుతుందో కుర్చీలో ఇట్లన్నీ దాన్ని ఇట్లా వేసి అందులో పడుకొని ఆటలాడుకుంటా తింటుంది. ఇంకా లేపి ఫ్రెష్ అప్ అయితే చేయించాను. నా వర్క్ కావాలంటే ఫస్ట్ తను ఫ్రెష్ అప్ చేయించాలి. ఇక్కడ వీడియో తీస్తా మమ్మీ అంటే ఇక నన్ను ఇట్లా స్టిల్ ఇయ్యి అని చెప్తుంది, కానీ నువ్వు ఇయ్యి అని చెప్తున్నాను. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కొత్త ఫ్రెండ్స్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.